అందరికీ నమస్కారం. Welcome to news local. A P assembly సమావేశాల్లో మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు టిడ్కో సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మండపేటకు నాలుగు వేల అరవై నాలుగు టిడ్కో ఇళ్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. అలాగే సెకండ్ ఫేజ్లో రెండు వేల రెండు వందల పన్నెండు ఫ్లాట్లు నిర్మించుకోవడం జరిగిందన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి tdp ప్రభుత్వం దిగిపోయినప్పటికీ ఎస్టీపీ పనులు మినహా మిగిలిన పనులన్నీ పూర్తి చేసుకుని గృహప్రవేశాలు సైతం చేసుకుంటే ఆ తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నేటికి అవి పూర్తి స్థాయిలో పేదలకు అందకుండా పోయాయన్నారు. లక్ష రూపాయలు చెల్లించిన ప్రతి ఒక్కరికి ఫ్లాట్లు ఇవ్వాల్సి ఉందని, వీరిలో నాలుగు వందల మందికి సిబిఎల్ స్కోర్ లేదని, బ్యాంకు రుణం ఇచ్చేందుకు వయసు దాటిపోయిందని చెప్పి వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టడం జరిగిందన్నారు. అలాగే వారందరికీ కూడా ఉచితంగా ఫ్లాట్లు ఇవ్వాలని కోరారు. ముఖ్యంగా అక్కడ త్రాగునీరు, పారిశుద్ధ్యం అందించేందుకు మున్సిపాలిటీకి అదనపు సిబ్బందిని నియమించుకునే అవకాశం ప్రభుత్వం కల్పించాలని కోరారు. అలాగే లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు ఉంటే అవి బ్యాంకు వారు రుణం చెల్లింపు కింద జమ చేసుకోవడం జరుగుతుందన్నారు. ఎన్నికలప్పుడు నారా లోకేష్, నారా చంద్రబాబు నాయుడు, pawan kalyan ఇచ్చిన హామీ మేరకు లబ్ధిదారులను రుణ విముక్తుల్ని చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తానని మంత్రి నారాయణ మండపేట వచ్చి చెప్పడం జరిగిందని, అదేవిధంగా పార్కులను, ఇతర మౌలిక వసతులను కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
జోగేశ్వరరావు.
అధ్యక్ష,
ఆ టైం ఇచ్చాను.
పేదవాని సొంత ఇంటికి నిజం చేయాలని ఒక మంచి ఆలోచనతో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ టిడ్కో ఫ్లాట్స్ని మన రాష్ట్రంలో మొట్టమొదటిసారి శాంక్షన్ ఒకే ఒక్క మున్సిపాలిటీ మండపేట చేశారు సార్.
ఏం చేయాలి నీకు లేదు, ఇవాళ లేదు.
మొట్టమొదటిసారి నాలుగు వేల అరవై నాలుగు ఫ్లాట్లు. తర్వాత సెకండ్ ఫేజ్లో ఒక రెండు వేల రెండు వందల పన్నెండు పన్నెండు ఫ్లాట్లు పూర్తి అయితే మన గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయిన నాటికి నాలుగు వేల అరవై నాలుగు ఫ్లాట్లు ఎస్టీపీ పని తప్ప మొత్తం కంప్లీట్ చేసుకుని ఆవేళ గృహప్రవేశాలు కూడా మనం పూర్తి చేసుకుంటే తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఇవన్నీ కూడా తొంగలో తొక్కి మొత్తం ఏ పని చేయనివ్వకుండా లబ్ధిదారుల్ని పక్కన పెట్టి మోసం చేసిన విషయం అందరూ తెలుసు అధ్యక్ష. మరి ఈ సందర్భంగా మరి మన గౌరవ మంత్రివర్యుల్ని మీ ద్వారా నేను కోరేది ఏంటంటే, ఎవరైతే లక్ష రూపాయలు కట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా మరి ఫ్లాట్లు ఇవ్వాలి. ఎందుకంటే ఆరు వేల రెండు వందల మందిలో నాలుగు వందల మందికి సివిల్ స్కోర్ లేదని, అంతకుముందు మనం ఇచ్చినప్పుడు వయసు వాళ్ళ సరిపోయింది లిమిట్లో ఉంది, కానీ తర్వాత సిక్స్టీ ఇయర్స్ దాటిపోయింది అని చెప్పి కొంతమందిని పక్కన పెట్టి నాలుగు వందల మందిని పక్కన పెట్టారు అధ్యక్ష. వాళ్ళు కూడా ఫ్లాట్లు ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు లక్ష రూపాయలు కట్టారు లేకపోతే యాభై వేలు కట్టారు కాబట్టి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క శానిటేషన్ చేయాలన్నా ఈ డ్రింకింగ్ వాటర్ వాళ్ళకి ట్యాంకులు కట్టారు అధ్యక్ష, అవి ఇవ్వాలన్నా అక్కడ మెయింటెనెన్స్కి మున్సిపాలిటీని చేయమన్నారు. అదనపు సిబ్బందిని పెట్టుకోవడానికి మాత్రం పర్మిషను మరి మరి మనము పై అధికారులు ఇవ్వాలి కాబట్టి ఆ పర్మిషన్ కూడా ఇప్పించమని, ముఖ్యంగా ఏదైతే మన ఎన్నికల సమయంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ బాబు గారు, శ్రీ pawan kalyan గారు ఇచ్చిన హామీ మేరకే ఈ రుణాల నుంచి, ఎందుకంటే బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వా ఈ యొక్క లబ్ధిదారులు ఎందులో వాళ్ళ అమౌంట్ ఉన్నా ఆ అమౌంట్ వాళ్ళు తీసేసుకుంటున్నారు కాబట్టి అవన్నీ కూడా మొత్తం మొత్తాన్ని రుణాలని రద్దు చేయించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఏదైతే మన మినిస్టర్ నారాయణ గారు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తామని చెప్పి మండపేట వచ్చి చెప్పారో ఆ ప్రకారంగా మరి ఆ పార్కులు కానీ మీ మిగిలినటువంటి అన్ని సదుపాయాలు కల్పించాలని చెప్పి మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.